హలో, మీరు టాటా ఏస్ ఈవీ యొక్క గర్వించదగిన యజమాని. అవును, ఇప్పుడు మీ ఈవీ అనుభవాన్ని కొత్త శిఖరాలకు తీసుకెళ్లడానికి సిద్ధంగా ఉండండి. ఈ ట్యుటోరియల్లో మీరు మీ స్వంత ఇంటి ఛార్జింగ్ స్టేషన్ను ఎలా సెటప్ చేసుకోవచ్చో మేం మీకు చెబుతాము. ఇది ఎంత ఉత్సాహంగా అనిపించినా విద్యుత్తుతో పనిచేస్తున్నప్పుడు ఎల్లప్పుడూ భద్రతకు ప్రాధాన్యత ఇవ్వాలని గుర్తుంచుకోండి. మీ ఎలక్ట్రిక్ నైపుణ్యాలపై మీకు నమ్మకం లేకుంటే ఎలక్ట్రీషియన్ని సంప్రదించండి అని చెప్పి వెంటనే లోపలికి వెళదాం. అన్నింటిలో మొదటిది మీ హోమ్ ఛార్జింగ్ స్టేషన్ను సెటప్ చేయటానికి అవసరమైన సాధనాలు మరియు మెటీరియల్లు ఇవి. పవర్ అవసరం three kilowatt single phase, wire four square mm లేదా six square mm, power socket ఎంసీబీతో Ace E V home charging tool కిట్లో భాగం, earthing, measuring tape, basic tools. రెండవ స్టెప్ వైరింగ్. దీనికోసం ముందుగా మీరు వైర్ మందాన్ని గుర్తించాలి. మీ ఛార్జింగ్ పాయింట్ మెయిన్ సోర్స్ నుండి ట్వంటీ ఫైవ్ మీటర్ల లోపు ఉంటే ఫోర్ స్క్వేర్ ఎంఎం వైర్ని ఉపయోగించండి మరియు అది ట్వంటీ ఫైవ్ నుండి హండ్రెడ్ మీటర్ల మధ్య ఉంటే సిక్స్ స్క్వేర్ ఎంఎం వైర్ని ఉపయోగించండి. ఇప్పుడు మెయిన్ సోర్స్ నుండి పవర్ సాకెట్కు దూరాన్ని కొలవడానికి మీ కొలిచే టేప్ని ఉపయోగించండి. ఇది వైర్ పొడవును మీకు తెలియజేస్తుంది. ఫ్లెక్సిబిలిటీ కోసం కొంత అదనపు పొడవును అనుమతించేటప్పుడు వైర్ను సైజ్ ప్రకారం కట్ చేయండి. కాపర్ని ఎక్స్పోజ్ చేయటానికి వైర్ చివరలను తీసివేయండి. మ్యానుఫ్యాక్చరర్ సూచనల ప్రకారం వైర్ను పవర్ సాకెట్కు కనెక్ట్ చేయండి. ఇన్స్టలేషన్ సమయంలో స్క్రూలను ఉపయోగించి పవర్ సాకెట్ను భద్రపరచండి. సురక్షితమైన ఎర్తింగ్ కనెక్షన్ని నిర్ధారించుకోండి మరియు పరిస్థితి గురించి మీకు ఖచ్చితంగా తెలియకపోతే ఎలక్ట్రీషియన్ని సంప్రదించండి. చివరిగా కన్వీనియంట్ ఛార్జింగ్ నియంత్రణ కోసం ఎంసీబీ మరియు స్విచ్ మరియు సాకెట్ని కనెక్ట్ చేయండి. వదులైన వైర్లు లేదా ఎక్స్పోజ్డ్ కండక్టర్ల కోసం అన్ని కనెక్షన్లను ఒకటికి రెండుసార్లు తనిఖీ చేయండి. అభినందనలు! మీరు ఇప్పుడే మీ టాటా ఏస్ ఈవీ కోసం మీ స్వంత ఇంటి ఛార్జింగ్ సెటప్ను నిర్మించారు. మీ హోమ్ ఛార్జింగ్ సెటప్ అమల్లోకి వచ్చిన తరువాత మీ టాటా ఏస్ ఈవీని ఛార్జ్ చేయాల్సిన సమయం వచ్చింది. మీ ఛార్జింగ్ కేబుల్ యొక్క ప్లగ్ ఎండ్ని తీసుకుని పవర్ సాకెట్లో వేయండి, కానీ స్విచ్ ఆఫ్ చేయబడిందని నిర్ధారించుకోండి. ఎంసీబీని ఆన్ చేయండి. ఛార్జింగ్ కేబుల్ యొక్క గన్ ఎండ్ని మీ టాటా ఏస్ ఈవీలో స్లో ఛార్జింగ్ పోర్ట్లోకి ఇన్సర్ట్ చేయండి. పవర్ బటన్ ఆన్ చేయండి. మీ ఏస్ ఈవీ ఇప్పుడు మీ ఇంటి వద్ద మరియు మీ సౌలభ్యం ప్రకారం ఛార్జింగ్ అవుతోంది. మీ టాటా ఏస్ ఈవీ నుండి మాక్సిమం రేంజ్ పొందడానికి మీ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్లోని గ్రీన్ ఐకాన్ బ్లింక్ అవ్వడం ఆగి సాలిడ్ గ్రీన్ ఐకాన్గా మారే వరకు ఛార్జింగ్ నుండి డిస్కనెక్ట్ చేయవద్దు.
మీ Tata Ace E V slow charging సెటప్తో పూర్తి ఛార్జింగ్ కోసం ఏడు గంటల వరకు పడుతుంది. గరిష్ట పనితీరు కోసం మీ బ్యాటరీ అన్ని సమయాల్లో కనీసం టెన్ పర్సెంట్ ఛార్జ్ ఉందని నిర్ధారించుకోండి మరియు దానిని టెన్ పర్సెంట్ కంటే తక్కువగా ఉంచవద్దు. మీరు మీ ఏస్ ఈవీని కనీసం వారానికి ఒకసారి హండ్రెడ్ పర్సెంట్ ఛార్జ్ చేసి మీ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్లో గ్రీన్ ఐకన్ చూసిన తరువాత మాత్రమే డిస్కనెక్ట్ చేస్తే మంచిది. అదనంగా మీరు ఛార్జర్ బాక్స్ యాక్సెసరీని కొనుగోలు చేయాలనుకుంటే అది టాటా యొక్క డీలర్షిప్లలో అందుబాటులో ఉంది. Happy charging! అద్భుతమైన ఏస్ ఈవీ అనుభవాన్ని ఆనందించండి.